హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మంచి డిఫరెంట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి డోలా మీద మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, చెమ్కీ వర్క్ వస్తుంది అండ్ ఇలాగే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వస్తుంది. మనకి ఇక్కడ కుచ్చిల పాట దగ్గర నుంచి నీలెంత వరకు కూడా మనకి డిజైన్ అయితే కంటిన్యూ అవుతుందండి. సో ఈ విధంగా వస్తుందండి శారీ అంతా కూడా మంచి రాణి పింక్ వస్తుంది. పట్టు రాణి పింక్లో మనకి ఈ కలర్ అయితే ఉంది. అండ్ దీనిలో బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు అయితే మనకి ఇలా వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు, ఓకేనా? సో నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి. జస్ట్ ఓన్లీ 1599లో అవైలబుల్గా ఉంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. మరొకటి వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓకే, అండ్ జార్జెట్, ఇది వచ్చేసి మనకి chinon georgette అయితే వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ ఇదండి, చెక్స్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇదండి, ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. సో ఈ విధంగా వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? అండ్ ఇది కూడా మనకి జస్ట్ ఓన్లీ 1499కే అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మనకి జార్జెట్, chinon georgette అయితే వస్తుంది మెటీరియల్. సో ఇది కలర్ వచ్చేసి మనకి పేస్టల్ షేడ్ వస్తుందండి. chinon georgette అండ్ బోర్డర్ కూడా సింపుల్గా రిబ్బన్ సైజ్ బోర్డర్ అయితే వస్తుంది. చాలా హైలైట్ ఉంటుంది శారీ అయితే, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. కలర్ కూడా డీసెంట్ కలర్ అండి. అండ్ దీనికి బ్లౌజ్ ఎక్స్పెషల్లీ మనకి సో ఇలా మీనా బ్లౌజ్ అయితే వస్తుందండి. టోటల్గా ఆల్మోస్ట్ మొత్తం మీనా వస్తుంది. డోలా మీద మనకి మీనా వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. సో ఇది డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది పేస్టల్ కలర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగ చిట్ పళ్ళు అయితే వస్తుంది అనమాట ఈ శారీకి వచ్చేసి. శారీ అయితే సూపర్ ఉందండి, మంచి కాంబినేషన్ అయితే ఉంది. ప్లెయిన్ కాన్సెప్ట్కి డిజైనర్ బ్లౌజ్ అనమాట. అండ్ 1499లో అవైలబుల్గా ఉంది ఈ శారీ వచ్చేసి. నచ్చితే కనుక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక beautiful design and colour combination. ఇది కూడా మనకి వైలెట్ షేడ్ అయితే వస్తుంది. మొత్తం embroidery work and zero sequence work అయితే వస్తుందండి. డిజైన్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈ సీక్వెన్స్ కూడా మనకి సో రఫ్నెస్ ఏమి ఉండదు, సాఫ్ట్గా వస్తుంది. అండ్ ఇది పళ్ళు అంటే కొంచెం మనకి బ్రింజాల్ వైలెట్ అనమాట. వీడియోలో మీకు బ్లూ షేడ్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది బ్రింజాల్ వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు వస్తుంది దీనిలో. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఈ శారీలో వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది టోటల్గా మనకి శారీ అండ్ జస్ట్ ఓన్లీ 1499లో వచ్చేస్తుంది ఈ శారీ కూడా. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ అండి, బ్రౌన్ షేడ్ అండి. డార్క్ చాక్లెట్ బ్రౌన్ అయితే వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు వస్తుంది ఇలా సీక్వెన్స్. బాగా డార్క్ షేడ్ కనిపిస్తుందండి వీడియోలో ఎందుకో కానీ, కొంచెం మరీ టూ మచ్ డార్క్ అయితే ఏముండదు, మీడియం డార్క్ కలర్ అయితే వస్తుందన్నమాట కలర్ కాంబినేషను. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి డిఫరెంట్గా ఇచ్చాడండి. సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్ అయితే సూపర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి డిజైనర్ బ్లౌజ్ లాగా ఇచ్చాడు. డోలా వస్తుంది. డోలా మీద మనకి బ్లౌజ్ సీక్వెన్స్, ఇదంతా వీవింగ్ కాన్సెప్టే వస్తుంది. మ్యాంగో డిజైన్ లాగా ఇలా ఇస్తున్నాడు బ్లౌజ్ వచ్చేసి.
అలాగే శారీ అంతా కూడా మనకి వర్క్ కాన్సెప్టేనండి. ప్యూర్ chinon georgette అండి. మెటీరియల్ అయితే pure chinon georgette and chocolate brown colour combination colour వచ్చేసి మీకు. అండ్ ఇది కూడా 1499లో అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి పీచ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చినాన్ జార్జెట్సే. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి chinon georgette and zero sequence. ఇది కూడా చూడండి, నైట్ టైం పార్టీస్ వేర్కి అయితే సూపర్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు లాగా ఇలా వచ్చేస్తుందండి పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా కలరు కాంబినేషన్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ బోర్డర్ కూడా సింపుల్గా ఉంది. సో ఇది టోటల్గా మనకి శారీ లుక్ వచ్చేసి. ఓకేనా? అండ్ ఇది కూడా కాస్ట్ వచ్చేసి 1499లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ అండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి రెడ్ వస్తుందండి, డార్క్ రెడ్ కలరే. అండ్ ఇలా వస్తుంది మనకి ముడి వర్క్ లాగా వస్తుంది అనమాట శారీలో. ఎంబ్రాయిడరీ డిజైన్ అండి అదంతా కూడా. అండ్ జరీ బార్డరు, పళ్ళు వస్తుంది. బట్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇలాగా మిస్ మ్యాచ్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. అది వద్దు అనుకుంటే మీరు వేరే తీసుకొని సెట్ చేసుకోవచ్చు. అంటే దీనికి ఎస్పెషల్ గ్రీన్ కలర్ కానీ అట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే సూపర్ ఉంటుంది. సో ఇది బ్లౌజ్ లేదు అనుకునే తీసుకోండి. బ్లౌజ్ లేదని దాని కిందే ఇచ్చేస్తాను మీకు. జస్ట్ ఓన్లీ 1299కే ఇచ్చేద్దాం. ఇది వితౌట్ బ్లౌజ్ కిందే ఇస్తున్నానండి. బట్ ఇది వస్తుంది మీకు బ్లౌజ్ అనేది. దీన్ని దేనికో దానికైనా యూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ కలర్ కాబట్టి దేనికైనా సెట్ అవుతుంది. 1299లో ఇచ్చేద్దాం ఈ సారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ సారీ. సో వీడియోలో మీకు టూ మచ్ డార్క్లా కనిపిస్తున్నాయండి ఎందుకో కెమెరాకి. బట్ విడిగా చూస్తే మీకు అంత డార్క్ అయితే రాదు. కెమెరాకి రియాలిటీకి కొంచెం ఒక 10% వేరియేషన్ అయితే ఉంది కలర్స్. దానికి కూడా ఓకే అనుకుంటేనే తీసుకోండి. కెమెరాలో అలా కనపడిందండి డార్క్ కలర్ అనుకున్నామా అనేది మాత్రం క్వశ్చన్ చేయొద్దు. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా ఇలాగా. బట్ దీనిలో కొంచెం కింద అంచు అనేది అన్ఫినిషింగ్ అయితే ఉంది, ఫినిషింగ్ చేయించుకోవాలన్నమాట. పైన కానీ కింద కానీ బోర్డర్లో ఇక్కడ ఇదిగోండి ఫినిషింగ్ చేయించుకోవాలి ఈ శారీకి. ఓకేనా? ఇంకా అదర్వైజ్ శారీ అంతా బాగుంటుంది. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 1299కి ఇచ్చేద్దాం. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక శారీ అండి, mehndi green colour combination sari. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, మెహందీ గ్రీన్ బాగా వాడుతున్నారు. సో ఒకప్పుడు పర్పుల్ అండ్ లావెండర్ కలరు, ఇప్పుడు వచ్చేసి మీకు ఆరెంజ్ ప్లస్ ఈ మెహందీ గ్రీన్ బాగా ట్రెండ్ అవుతున్న కలర్ అనమాట ఇవి. సో ఇలా వస్తుంది మనకి డిజైను. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకేనా? సో ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ 1299కే ఇచ్చేద్దాం. ఇదండి కాస్ట్ అయితే. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా రెడ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఇలాగ బోర్డరు, ఇదంతా zero sequence and embroidery work అయితే వస్తుంది, డార్క్ రెడ్. ఓకే, అండ్ ఇది పళ్ళు. అండ్ దీనికి కూడా ఏంటంటే బ్లౌజ్ అనేది ఇలానే ఇచ్చాడు. ఇందాక ఒక చీరకు చూపించాను కదా, సో అదే ఇట్లానే మనకి దీనికి కూడా blouse same as it is. So remaining sari అంతా కూడా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది శారీ. అండ్ జస్ట్ ఓన్లీ 1299కే వస్తుంది ఇది కూడా కాస్ట్ వచ్చేసి.
మరొకటండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అండి శారీ అయితే. సో ఈ విధంగా వస్తుంది. ఇదంతా కూడా క్రాస్ లైన్ జరీ లైన్స్ అయితే వస్తాయి. ఇది పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? సో ఇది కూడా జస్ట్ ఓన్లీ ఇదే ప్రైస్కి అయితే వస్తుంది, 1299. అండ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మీకు ఆనియన్ షేడ్లో డార్క్ కలర్ అయితే వస్తుందండి. ఆనియన్ కలర్లో డార్క్ షేడ్, మొత్తం సీక్వెన్స్ అయితే ఉంటుంది. శారీ అంతా సీక్వెన్స్. ఇది పళ్ళు ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా ఇది ఇలా ఉంటుందండి. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1299లోనే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ బ్లాక్. ఎంత బాగుందో బ్లాక్ అయితే, డార్క్ బ్లాక్. అండ్ డిజైన్ కూడా ఎక్స్ట్రా ఆర్డినరీ వచ్చిందండి. డిజైన్ కాన్సెప్ట్ కూడా సూపర్. ఇది పళ్ళు ఇస్తున్నాడు దీనిలో. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మీకు రిమైనింగ్ శారీ అంతా టోటల్గా ఇలా వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా శారీ. అండ్ బాగా డార్క్ బ్లాక్ అయితే ఇస్తున్నాడు. శారీ కలర్ వచ్చేసి డార్క్ బ్లాక్ షేడ్ అయితే వస్తుంది. 1499లో వస్తుంది ఈ శారీ వచ్చేసి మీకు, ఓకేనా? బ్లౌజ్ కూడా బుటీస్ అయితే వస్తున్నాయండి. chinon జార్జెట్స్ ఇవన్నీ కూడా మెటీరియల్ chinon georgette అయితే వస్తుంది. రోలింగ్ ఏం అవసరం లేదు. హైట్ పన్నాలు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. సో నచ్చితే కనుక వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో.